ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు స్వర్గీయ నరసాపురం సుబ్బయ్య అందించిన సేవలు చిరస్మరణీయమని ఏపీటీఎఫ్ రాష్ట్ర పూర్వ అధ్యక్షులు వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం స్థానిక ఏపీటీఎఫ్ భవన్లో ఇటీవల మృతి చెందిన రిటైర్డ్ టీచర్ సుబ్బయ్య సంతాప సభను ఏపీటీఎఫ్ నాయకులు, ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ముందుగా నరసాపురం సుబ్బయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సుబ్బయ్య ఉపాధ్యాయ ఉద్యమ నేతగా ఉపాధ్యాయ సమస్యలపై అలుపెరగని పోరాటం చేశారన్నారు. కామ్రేడ్ సుబ్బయ్య భౌతికంగా మన మధ్య లేకపోయినా సేవా కార్యక్రమాల్లో ఆయన చూపిన మార్గం అందరికీ ఆదర్శమన్నారు. పెన్షనర్ల కోసం తన సమయాన్ని కేటాయించి పెన్షనర్ల సమస్యలపై తక్షణ పరిష్కారం కోసం ప్రయత్నం చేసేవారని అన్నారు. ఎంతో మంది విద్యార్థులను ఉన్నత స్థాయికి చేర్పిన సుబ్బయ్య మన మధ్య లేకపోవడం బాధాకరమన్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ సుబ్బయ్య మాస్టర్తో తమకు గల అనుబంధాన్ని నెమరేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ అధ్యక్షులు మాల్యాద్రి రెడ్డి, ప్రధాన కార్యదర్శి Srinivasulu, retired head master Koteswararao, Ramakrishna, Subbaiah, Pullaiah తదితరులు పాల్గొన్నారు.
విద్య చూసిన వాళ్ళు ఎవరు లేరు. సార్ వచ్చిన తర్వాత అక్కడే కాపురం ఉండి, అక్కడే మమేకమై ఆ యూత్ బ్యాచ్ అంతా తీసుకొని చిన్న అప్పటిదాకా ఎవరు చదువుకోవాలి. నాకు అప్పటిదాకా మా ఊర్లో టీచర్ ఉండేది కాదు, బడి ఉండేది లేదు. నేను పాప హై స్కూల్ పోయినాను. అప్పటిదాకా హై స్కూల్ విద్య చూసిన వాళ్ళు ఎవరు లేరు. సార్ వచ్చిన తర్వాత అక్కడే కాపురం ఉండి, అక్కడే మమేకమై ఆ యూత్ బ్యాచ్ అంతా తీసుకొని చిన్న.